హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మమ్మీ వాళ్ళు సమ్మక్కనైతే చేశారు. నేను అందరికీ తెలియదు కదా సమ్మక్క సారక్క అంటే ఎలా చేస్తారు అనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. మనం ఏ కోరికలు కోరుకున్నా ఈ సమ్మక్క సారక్క తల్లి కోరికలను అయితే తీరుస్తుంది అని మా యొక్క నమ్మకం. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి సమ్మక్క జాతర అయితే అవుతుంది. కానీ మేమైతే ఈ జాతరకి ఉండట్లేదనేసి మమ్మీ ముందే సమ్మక్కనైతే చేసింది. సమ్మక్కను చేయాలి అని అంటే సమ్మక్కకి కావాల్సింది పసుపు, కుంకుమ, బంగారం. బంగారం అంటే బెల్లం. ఈ తల్లికి కావాల్సింది అంతే, అంతకుమించి తనకి అయితే ఏమీ పెట్టరు. మమ్మీ నా కోసం, చిన్నోడి కోసం ఎత్తు బంగారం అయితే మొక్కింది. మనం ఎంత వెయిట్ ఉంటే అంత బెల్లము, చక్కెర అయితే తీసుకుంటారు. బెల్లం అయితే శ్రేష్టము, కానీ ఈ మధ్యలో బెల్లం ఎక్కువగా యూజ్ చేయట్లేదు అనేసి కొంచెం షుగర్ కూడా తీసుకుంటున్నారు. ఇలా షాప్కి వెళ్ళి బెల్లము, షుగరు జోకించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా సమ్మక్క సారక్క తల్లిని సపరేట్గా ఒక సెల్ఫ్లో పెట్టుకొని అయితే పూజిస్తారు. ఎందుకు అంటే అన్ని దేవుళ్ళతోనైతే ఈ సమ్మక్కను పెట్టరు. ఈ సమ్మక్క సారక్క తల్లికి నాన్ వెజ్ చేస్తారు కదా, అందుకే దీన్ని సపరేట్గా పెడతారు. మమ్మీ అయితే సమ్మక్కనైతే పూజిస్తుంది. ఇలా పసుపు కుంకుమతో గీతలు అయితే పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటుంటారు, కానీ మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. మేమైతే మేడారం అయితే వెళ్ళాము. వెళ్ళే దారిలో, వచ్చే దారిలో మేమైతే ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. మేము ఇంటి దగ్గర నుంచి ఒకటి అనుకొని వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం రివర్స్ అయితే అయింది. కానీ చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. ఈ వర్షానికి మళ్ళీ ఇంటికి వెళ్తామా, ఇక్కడే ఉంటామా అని అనుకున్నాము, కానీ ఇంటికైతే వచ్చేసాము. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా సమ్మక్కను చేశాము అని అంటే ఎత్తు బంగారం ఇస్తే కంపల్సరీ యాటపిల్లతో సమ్మక్కను చెయ్యాలి అని అంటారు. కొంతమంది నార్మల్గా సమ్మక్కను చేసుకున్నప్పుడు కోళ్ళతో చేసుకుంటారు. మమ్మీ వాళ్ళు ఎత్తు బంగారం ఇస్తున్నారనేసి ఇలా యాటపిల్లతోనైతే చేస్తున్నారు. యాటపిల్లకి మంచిగా పుదించుకొని బొట్లయితే పెట్టి యాటపిల్ల జడితిస్తేనే కోస్తారు. మా చిన్నోడైతే ఈ గొర్రెపిల్లకి అస్సలు భయపడట్లేదు, తనైతే అలానే చూస్తూ ఉన్నాడు. ఈ గొర్రెపిల్ల అయితే జడితైతే ఇచ్చింది.
ఇలా వీడియో మొత్తం షూట్ చేయాలంటే చాలా లెంతీగా అవుతుంది అనేసి కొంచెం అయితే షూట్ చేశాను. మీలో ఎంతమందికి ఈ సమ్మక్క సారక్క తల్లి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సమ్మక్కను చేసిన రోజు బొట్టు పెట్టుకోవాలి అనుకుంటే పసుపు కుంకుమ రెండు కలిపి అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఎవరికైనా పెట్టాలి అన్నా, మనం పెట్టుకోవాలి అన్నా, ఇలా గొర్రెపిల్లకి పెట్టాలన్నా పసుపు కుంకుమతోనైతే పెట్టాలి. ఇలా గొర్రెపిల్లని కట్ చేసిన తర్వాత ఐదుగురిని ముత్తైదులను పిలిచి మనం తీసుకొచ్చిన ఎత్తు బంగారం అయితే వాళ్ళకి ఒళ్ళల్లోనైతే పెట్టాలి. ఎవరెవరు ఎత్తు బంగారం జోకించుకుంటారో వాళ్ళైతే ఈ ఐదుగురు ముత్తైదులకి బంగారం అయితే పెడతారు. మా దగ్గర ఇలా ఉంటుంది ఆచారం అయితే. మీ దగ్గర ఎలా ఉంటుందో మాకైతే తెలియదు. మా దగ్గర మేము చేసేదైతే చూపిస్తున్నాము. ఇలా ఎత్తు బంగారము వాళ్ళకి పెట్టిన తర్వాత మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి నెరవేరాలి అని అనుకుంటూ వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళారు. మమ్మీ వాళ్ళు సమ్మక్కను చేస్తున్నారు అనేసి పెద్దక్క వాళ్ళు, చిన్నక్క వాళ్ళు అయితే వచ్చారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసుకుంటూ అయితే ఉన్నాం మేము. పెద్దక్క వాళ్ళు, చిన్నక్క వాళ్ళు అయితే వచ్చారు, పిల్లలు కూడా. ఇలా ఫస్ట్ రాగానే మన ఆడవాళ్ళకి, ముత్తైదులకి ముందుగా కాళ్ళు కడుక్కున్న తర్వాత పసుపు కుంకుమ ఇలా కాళ్ళకి పసుపు అయితే పెట్టాలి. ఇది తెలంగాణ సాంప్రదాయం. ఇలా మనకి ఎవరైనా ముందుగా బొట్టు పెడితే మళ్ళీ తిరిగి పెట్టాలి అనేసి పెద్దవాళ్ళు అయితే చెప్పారు. ఇవి పెళ్ళి అయిన తర్వాతనే ఉంటాయి ఈ ఫార్మాలిటీస్ అన్నీ. పెళ్ళికి ముందు ఇలాంటివి ఏమీ ఉండవు. ఇలా ఇంటి దగ్గర సమ్మక్కం చేసుకొని అయితే మేడారం అయితే బయలుదేరాము. మేడారం బయలుదేరిన టైంలో మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు వర్షం అయితే లేదు, మధ్యలో నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. ముందుగా గట్టమ్మ తల్లి దగ్గర మొక్కులైతే చెల్లించుకొని జంపన్న వాగు దగ్గరికి అయితే వెళ్ళాము. చిన్నోడికి 5 కత్తర్లు అయితే ఇచ్చేసి, జంపన్న వాగు ఇంతగానం పొంగి పొర్లడం నేనైతే ఫస్ట్ టైం అయితే చూశాను. నేను 25 ఇయర్స్కి అయితే ఈ మేడారం అయితే వచ్చాను. మా చిన్నోడు అయితే 1 ఇయర్ లోపే మేడారం అయితే చూశాడు. తన మొక్కులు ఉన్నాయనేసి మేడారం అయితే వచ్చాము. ఈ వర్షంలో మేమైతే చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. మొత్తం తడుచుకుంటూనే మొక్కులైతే చెల్లించుకుంటున్నాము. ఇక్కడ మేడారం జంపన్న వాగు దగ్గర ఉన్న వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే మేము హన్మకొండకి వెళ్ళాలి అని అన్నాము. ఇక్కడే ఉంటే మీరు ఇంకొక 1 అవర్ 2 అవర్స్లో జంపన్న వాగు దాటనివ్వదు, మీరు వెళ్ళడం చాలా ఇబ్బంది పడతారు అనేసి అంటే తొందర తొందరగా మేమైతే మొక్కులైతే చెల్లించుకున్నాము. ఇలా మాలాగా వర్షంలో ఎవరు ఇలా ఇబ్బంది పడి ఉండరు. వర్షంలో తడుచుకుంటూనైతే చిన్న బాబుని వేసుకొని మొక్కులైతే చెల్లించుకున్నాము.
ఇంటి దగ్గర నుంచి మనం ఎత్తు బంగారం జోకించుకున్నాం కదా, ఆ ఎత్తు బంగారం తీసుకొని ముందుగా సమ్మక్క గద్దెకి వెళ్ళాము. ఇలా గద్దె లోపల అడుగు పెట్టేసి మొక్కుకొని 5 చుట్లయితే తిరిగి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పసుపు, కుంకుమ, ఎత్తు బంగారం, బియ్యము ఇలా సమ్మక్క తల్లి దగ్గర పెట్టేసి మొక్కులు చెల్లించుకొని నెక్స్ట్ సారలమ్మ తల్లి గద్దె దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలా ఏది జరిగినా అన్నీ మన మంచికే అనుకొని మేమైతే వెళ్ళాము. మంచిగా సేఫ్గా ఇంటికైతే వచ్చాము. ఎన్ని కష్టాలు వచ్చినా సమ్మక్క సారక్క తల్లిని మొక్కుకుంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయి అనేసి మా యొక్క నమ్మకం. అలాగే మమ్మీ నా కోసం మొక్కింది. మొక్కిన మొక్కు మేము ఉండమనేసి ముందుగానే మొక్కైతే తీర్చుకుంది. మేము మేడారం వెళ్ళినప్పుడు మేడారంలో చాలామంది ఉన్నారు, కానీ మొక్కులు చెల్లించుకోవడానికి ఈ వర్షంలో భయపడి ఎవరు రాలేదు. కానీ మాకు టైం లేదనేసి మేము ఈ వర్షంలోనే మొక్కులు చెల్లించుకున్నాము. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి నార్మల్గా ఎత్తు బంగారం మొక్కకుంటే కోడితో సమ్మక్కను చేసుకుంటారు. ఇలా ఎత్తు బంగారం మొక్కితే కంపల్సరీ గొర్రె పిల్లతోనైతే చేసుకుంటారు. సమ్మక్క సారక్క తల్లి అయిపోయిన తర్వాత గోవిందరాజు, పగిడిద్దరాజు దగ్గరికి వెళ్ళేసి మొక్కులైతే చెల్లించుకున్నాము. ఇలా వర్షం పడుతుంది, మేము వర్షంలోనే మొక్కులు చెల్లించుకుంటున్నాము అని అస్సలు అనుకోలేదు. మా చిన్నోన్ని కూడా వర్షంలోనే తడిచిపోయాడు. మేము మేడారం వెళ్ళినందుకు చాలా బాగా అనిపించింది. కానీ ఈ కొంచెం వర్షం పడకపోతే ఇంకా బాగుంటుండే అని అనుకున్నాము. మేము మళ్ళీ ఇంటికి వచ్చే దారిలోనైతే కొన్ని వాగులైతే అడ్డం వచ్చాయి, కానీ సేఫ్గానైతే ఇంటికైతే వచ్చాము. వర్షంలో ఈ వాగులు వస్తూ ఉంటే చాలా భయం అయితే అయింది. మా వీడియో ఎలా అనిపించిందో please like, share and subscribe. Thanks for watching. Bye.